హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పని దగ్గర అయితే ఉన్నాను నేను. కాకపోతే ఇందాక ఒక వీడియో అయితే చూశాను. వీడియో అంటే వీడియో కాదు, మన చాటింగ్ హిస్టరీ చూసావు. దాంట్లో మామూలు మెసేజ్ అంటే మనం ఎలా చేస్తాం, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, లేకపోతే నార్మల్ టెక్స్ట్ మెసేజ్. కానీ ఒక వ్యక్తి వాడాడు మెసేజ్, అసలు నాకు ఇప్పటికీ మైండ్ అదో రకంగా అనిపిస్తుంది ఆ మెసేజ్ చూస్తుంటే. ఏంటనుకుంటున్నారు ఆ మెసేజ్? మన ఫోన్పే, మనం ఫోన్పే ఎవరికైనా అమౌంట్ కొట్టడానికి గట్టా వాడతాం, కానీ ఫోన్పేలో చాటింగ్ చేస్తున్నారు. చూడండి ఎంత విచిత్రంగా ఉంది. ఎవరైనా అనుకుంటారు అసలు ఫోన్పేలో చాటింగ్ చేస్తారని? కానీ ఫోన్పే కూడా ఈరోజు చాటింగ్కి వాడేసుకుంటున్నారు. డబ్బులు కొట్టాల్సిన ఫోన్పే కూడా చాటింగ్కి వాడుతున్నారు. చూసారు ఫ్రెండ్స్ ఎలా ఉందో? నేను మామూలుగా ఏంటా అని చూసా, ఫోన్పే ఎవరో డబ్బులు కొట్టారు, తర్వాత హాయ్ అని ఉంది. హాయ్ అన్నాక ఇంకా హిస్టరీ ఉంది ఫోన్పేలో. నాకు చూసి ఒకసారి అదో రకంగా అనిపించింది, ఏంటిది అని అడుగుతుంటే ఆ చిరునవ్వుతో సమాధానం చెప్పారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎలా ఉందో. ఈ రోజులో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేసుకునే వాళ్ళు నార్మల్ టెక్స్ట్ మెసేజ్లో ఇదివరకు చాటింగ్ చేసుకున్నారు. అలాంటిది వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వచ్చాక మెసెంజర్ అందరూ అందులో చాటింగ్ చేసుకుంటున్నారు. కానీ ఈరోజు ఫోన్పేలో చాటింగ్ చేస్తున్నారు. ఎంత విచిత్రంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఉన్నారా అలాంటి వాళ్ళు? మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరదాగా చేద్దామని చెప్పి వీడియో అయితే చేయడం జరిగింది. కానీ ఈరోజు నాకు అదో రకంగా అనిపించింది. అందరూ ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ వాడుతున్నారు, కానీ డబ్బులు కొట్టే ఫోన్పేలో ఈరోజు చాటింగ్ చేస్తున్నారంటే అదొక రకంగా విచిత్రంగా అనిపించింది నాకు. మీలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.